విద్యార్థుల కోసం Pawan ఏదైనా సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారా? ఆయన పర్యటన సందర్భంగా జరిగిన ఘటన ఏదైతే ఉందో, జేఈఈ ఎగ్జామ్ రాయడానికి వెళ్లే విద్యార్థులు ఇబ్బంది పడ్డారు, దానివల్ల చాలామంది పరీక్ష రాయలేకపోయారు అని వివరాలు తెలుసుకున్న Pawan కళ్యాణ్ ఇమీడియట్గా దీని మీద ఎంక్వైరీ చేయమని ఆదేశాలు జారీ చేశారట. పెందుర్తి ప్రాంతంలో జేఈఈ కొందరు విద్యార్థులు హాజరు కాలేకపోవడానికి డిప్యూటీ సీఎం Pawan కళ్యాణే కారణం, ఆయన కాన్వాయే కారణమని వచ్చిన వార్తలకు సంబంధించి ఆయన పరిగణలో తీసుకుని దీని మీద ఇమీడియట్గా విచారణ చేపట్టాలన్నారు. అసలు ఎంతసేపు ట్రాఫిక్ ఆపారు, ఎందుకు ట్రాఫిక్ ఆగాల్సి వచ్చింది, అసలు టైం షెడ్యూల్ ఏంటి, ఈ వివరాలన్నీ కూడా అర్జెంటుగా తనకి తెలియాలన్నారట. అలాగే ట్రాఫిక్ పరిస్థితికి సంబంధించి సర్వీస్ రోడ్లో కూడా ట్రాఫిక్ ఎందుకు నియంత్రించారు, ఇవన్నీ కూడా ఆరా తీశారట. దీనికి సంబంధించి ఇప్పుడు Pawan కళ్యాణ్ ఏ నిర్ణయం తీసుకుంటారు? ఆరా తీయడం, ఎంక్వైరీ చేయడం ఇవన్నీ ఓకే, అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయింది అనేది వాస్తవం, విద్యార్థులు పరీక్షలు రాలేక రాయలేకపోయారు అనేది వాస్తవం, స్టూడెంట్సే డైరెక్ట్గా చెప్తున్నారు, స్టూడెంట్స్ తల్లిదండ్రులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నాళ్ళ నుంచో ప్రిపేర్ అయ్యారు మా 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 పిల్లలు, ఇప్పుడు వాళ్ళకి పరీక్షలు రాయలేకపోయారు, మళ్ళీ ఎప్పుడో జేఈ ఎగ్జామ్ రాయడానికి ఇంకా చాలా టైం ఉంటుంది, ఇప్పుడు కానీ మిస్ అయితే వాళ్ళ భవిష్యత్తు ఏంటి అనేది ఒక ప్రశ్న. ముందు దానికి సమాధానం చెప్పాలి. డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి ఆయన ఏమన్నా విద్యాశాఖ మంత్రితో చర్చించి, నారా Lokesh గారితో చర్చించి ఇలాగ ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళకి మళ్ళీ పరీక్ష రాసి అవకాశం ఇస్తారా, కేంద్రంతో కూడా మాట్లాడి దీనికి సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకుంటారా అనేది ఇక్కడ పెద్ద చర్చ. మొత్తానికి విచారణ అయితే మొదలుపెట్టారు Pawan కళ్యాణ్. కాకపోతే ఇది స్టూడెంట్స్ అంశం కాబట్టి, విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించిన అంశం కాబట్టి వేగంగా నిర్ణయం తీసుకోవాలి అంటున్నారు విశ్లేషకులు.